Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. Thirty into forty five సైజులో ఒక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మన కర్నూలు డోన్ రోడ్డులో తిరుమలగిరి టౌన్షిప్లో ఈ హౌస్ ఉందండి. అండ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా చేసినారు. ఇది రీసెంట్ కన్స్ట్రక్షనే, జస్ట్ దీన్ని ఫినిష్ చేసి ఒక ఒక టూ మంత్స్ అలా అవుతుంది. జస్ట్ రెడీ టు మూవ్ హౌసే. కన్స్ట్రక్షన్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. ఈవెన్ పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ అయిపోయినాయి. ఈ యొక్క హౌస్ ల్యాండ్ మెజర్మెంట్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో ఈ యొక్క హౌస్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ ప్రత్యేకంగా దీంట్లో బోర్ కూడా వేసి ఉన్నారు. హౌస్ కూడా మెయిన్ రోడ్డుకు కొంచెం దగ్గరే అవుతుందండి. లోపలంతా సిమెంట్ రోడ్ ఫామ్ చేసి ఉన్నారు. సిమెంట్ రోడ్ నుంచి జస్ట్ ఒక థర్డ్ హౌస్ అలా అవుతుంది. విత్ బ్యాంక్ లోన్ సదుపాయం కావాలన్నా కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అండ్ ఆ ఏరియా అంతా కూడా మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్లస్ బోర్ వాటర్ కూడా ఉంటుంది అండ్ మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అంటే లోపలంతా కూడా కన్స్ట్రక్షన్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ రైట్ సైడ్ ఇచ్చిన స్పేస్ కావచ్చు, బయట ఒక కామన్ టాయిలెట్ ఒకటి ఇచ్చి ఉన్నారు. లోపలంతా కూడా సెల్ఫ్స్ చేసి ఉన్నారండి. అన్నీ కూడా మీకు కనిపిస్తున్నాయి కదా వీడియోలో కనిపించే విధంగానే. హౌస్ కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. అండ్ అందులో పూజ గది కూడా సపరేట్గా తీసుకున్నారండి. అండ్ లోపల డోర్ అలాగా ఫినిష్ చేసి ఉన్నారు. అండ్ బ్యాక్ సైడ్ స్పేస్ అదంతా కూడా మీకు నేను పూర్తి వీడియో హౌస్ చుట్టుముట్టంతా తిరిగి చూపిస్తాను ఎలా ఉంటుందనేది కూడా. అండ్ కిచెన్లో ఇచ్చిన ఈ డిజైన్స్ కావచ్చు, అన్నీ కూడా కలర్స్ చాలా ప్రీమియం కలర్సే తీసుకున్నారండి. ఇంక్లూడింగ్ క్వాలిటీగా తీసుకున్నారు. పైన పిఓపి అదంతా కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే లైటింగ్స్ అదంతా కూడా చాలా క్వాలిటీగా తీసుకున్నారు. అండ్ ఇందులో స్పెషల్గా పూజ గది వచ్చేసి చూడగానే నచ్చే విధంగా దాన్ని ఒక సపరేట్గా వర్క్ చేసి డిజైన్ చేస్తున్నారండి. అండ్ డైనింగ్ డైనింగ్ సెక్షన్ కూడా ఇందులో కొంచెం ప్రత్యేకంగా ఉందండి. ఓపెన్ కిచెన్ కానుకొని డైనింగ్ సెక్షన్ అదంతా కూడా ఇచ్చినాడు. హాల్కి మరియు డైనింగ్కి కొంత ప్రత్యేకమైన స్పేస్ లాగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఉంది. లోపల బెడ్రూమ్ సైజెస్ కూడా అన్నీ కొంచెం కంఫర్టబుల్ మెజర్మెంట్స్తోనే ఉన్నాయండి. ఈవెన్ మనం బెడ్స్ వేసినా కూడా కొంచెం తిరగడానికి అనుగుణంగా ఆ విధంగా డిజైన్ చేసి ఉన్నారు. పైన లైటింగ్స్ కావచ్చు, అదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈవెన్ సెల్ఫ్స్లన్నీ చేసి ఉన్నారు కదా, ఏమైనా కబోర్డ్స్ కావాలంటే గిన మనం ప్రత్యేకంగా చేయించుకోవాల్సి ఉంటుంది. హౌస్ కాస్ట్ కూడా మంచి రే ప్రైస్లోనే ఉందండి. ఇది ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్పి ఉన్నారండి ఈ యొక్క హౌస్ కాస్ట్.
ఇంకేదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే డైరెక్ట్ ఓనర్తోనే సిట్టింగ్ ఉంటుంది. ఏదైనా నెగోషియేషన్ చేసుకోవాలంటే కూడా ఓనర్తో కూర్చొని రేట్ తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈవెన్ సెకండ్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్ ఆ విధంగా ఉంటుందండి. బయట మనకు బయట సరౌండింగ్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈవెన్ బయట అంతా కూడా మీకు చూపిస్తా ఎట్లా ఉందని చెప్పేసి. బ్యాక్ సైడ్ అంతా హౌసెస్ ఉన్నాయి. ఈ ఏరియాలో మన డోన్ రోడ్ వైపు చాలా వెంచర్స్ ఉన్నాయి. రాగమయూరి వాళ్ళవి, తిరుమలగిరి అంటే చాలా రోజుల నుంచి ఉంది సాక్షి ఆఫీస్ దగ్గరలో. ఈవెన్ లక్ష్మీపురము అదంతా కూడా ఎంఎస్ఎస్ బాలాజీ వాళ్ళవి మరియు స్కందాన్షి వాళ్ళవి కూడా చాలా వెంచర్స్ ఇక్కడంతా హౌసింగ్ చేసి ఉన్నారు. ఈ ఏరియాలో కావాలి ఇట్లా అని ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే గిన ఈ హౌస్ మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ చాలామంది ఎంప్లాయీస్ డోన్ రోడ్డుగా ప్రయాణం చేస్తూ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళకి కొంత ఇది కంఫర్టబుల్ లొకేషను. వెళ్ళడానికి కానీ మళ్ళీ తిరిగి వచ్చే సమయంలో కానీ హౌస్కి దగ్గరలోనే దిగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. అండ్ కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ప్రత్యేకంగా మీకు ఉంటుందండి. బయట కూడా ఒక పార్క్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇంకొక రెండు కార్లు ఉన్నా కూడా పార్క్ చేసుకోవడానికి అనుగుణంగా ఈ యొక్క హౌస్ నిర్మించినారు. మంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇది కొంచెం అనువైన హౌస్ అండి. చాలామంది వెంచర్స్లోనే ట్రై చేస్తూ ఉంటారు. కొంచెం ప్రత్యేకంగా కొంచెం పీస్ఫుల్ లొకేషన్కి వెళ్ళిపోవాలి, టౌన్ నుండి షిఫ్ట్ కావాలనుకుంటుంటారు. అట్లాంటి వాళ్ళకు ఇది తప్పకుండా నచ్చుతుంది. అండ్ ఇంకేదైనా ఎంప్లాయీస్ ఉన్నట్టయితే గిన వాళ్ళకు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులోనే ఉంది. ప్రైస్ కూడా మంచి డీసెంట్ బడ్జెట్లోనే ఉంది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ చెప్పి ఉన్నారండి. Thirty into forty five size east facing house. ఇంకా ఈ హౌస్ సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా, హౌస్ విజిట్ చేసి చూడాలన్నా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.